Hi, welcome back to Pavani kitchen. ఈరోజు వచ్చేసి ఆలూ మసాలా కుర్మా ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, సాజీరా, బగారాకు వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక బగారా పువ్వు, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ కర్రీ టమాటోలు టమాటో వేసుకొని కలుపుకోవాలండి. మం మంట స్లోగా పెట్టుకొని కొంచెం టమాటాలు కుక్ అయ్యే వరకు ఉంచాలి. టమాటాలు కొంచెం కుక్ అవ్వాలి. అలా టమాటాలు కొంచెం కుక్ అయ్యాక మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ అయ్యాక టమాటాలు మంచిగా కుక్ అవుతాయి. కుక్ అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాం. మంట పెద్దగా పెట్టుకొని కొంచెం మూత పెట్టుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం టమాటాలు మంచిగా మెత్తగా మగ్గాక ఇలా ఉడికించిన ఆలుగడ్డలు వేసు ఆలుగడ్డలు వేసుకోవాలి. ఉడకబెట్టి నేను కట్ చేసి ముందుగానే ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్నాను. ఉడకబెట్టి కట్ చేసిన ఆలుగడ్డలను వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కొంచెం సేపు అయ్యా కొంచెం సేపు అందులో కలిసేదాకా కలుపుకోవాలి. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీ కానీ పూరీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక కొంచెం సేపు ఉడకనివ్వాలి. మళ్ళీ మంచిగా ఆలుగడ్డలకు పసుపు అంతా కలిసే వరకు కలుపుకొని ఒక ఫైవ్ మినిట్ ఒక్క వన్ సెకండ్ అలా మూత పెట్టి మగ్గనియ్యాలి. ఇలా ఇలా కొంచెం వేడిగా మగ్గినాక కారం వేసుకోవాలి. రుచికి కొంచెం కారంగా తినేటోళ్ళు ఎవరి ఇష్టం, కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక కొంచెం సేపు మగ్గనివ్వాలి. కలుపు కారం వేసుకొని మంచిగా ఆలుగడ్డలకి ఆనియన్స్కి అన్ని మొత్తం కర్రీ మొత్తం మొత్తం ఒక్కసారి మంచిగా కలుపుకొని ఇలా ధనియాల పిండి వేసుకుంటాం. ధనియాల పిండి వేసుకొని ధనియాల పిండి వేసుకోవాలి. ధనియాల పిండి వేసుకున్నాక కొంచెం కలుపుకోవాలి. కొంచెం గరం మసాలా, కొంచెం ఎక్కువ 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 వేస్తే ఘాటుగా ఉంటుంది. కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర కొంత కొత్తిమీర యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు మనం సాల్ట్ మళ్ళీ ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం మనం సాల్ట్ యాడ్ చేద్దాం. ఈ ఆలుగడ్డకి సాల్ట్ లాస్ట్కి యాడ్ చేయడం వల్ల కొంచెం లూజ్ వస్తుంది. కొంచెం సేపు ఉడక మనం ఎసరు వేయకుండా కానీ కొంచెం సేపు ఉడకనికి తేమ వస్తుందండి. అందుకే నేను లాస్ట్కు సాల్ట్ యాడ్ చేశాను. చూడండి మీరే.